ఓకే జనార్దన్ గారు, మీరు చెప్పండి, అంటే 10 ఏళ్లుగా పరిష్కారం కాని సమస్యలు ఈ ఒక్క భేటీతో పరిష్కారం అవుతాయా అని చెప్పేసి ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది, అంటే గురు శిష్యుల కలయిక వల్ల. సో మీరేమంటారు?
గురు శిష్యులు అనే మాట కాదండి, ఇక్కడ ఇద్దరు ముఖ్యమంత్రులుగానే సంబంధించాలి. గురు శిష్యులు అనేది అది వ్యక్తిగత బంధం. ఈ పరిపాలన పరంగా రాజ్యాంగబద్ధంగా ఇది ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసే అవకాశం తప్పితే ఇది మరొకటిగా కూడా భావించొద్దు. గురు శిష్యులు అనే మాట ఇక్కడ ఈ విషయాలలో తీసుకురాకూడదు. అయితే ఇక రెండవది ఏంటి అని అంటే, సమస్యలు పరిష్కారం అవుతాయి ఈ ఒక్క భేటీలో అంటే, కానీ ఒక అడుగుతోనే ఏదైనా ప్రారంభమవుతుంది. సమస్య ఈ ఒక్కసారి పరిష్కారం కాకపోయినా మరొకసారి చర్చల ద్వారా పరిష్కారం అవడం అనేది అది చాలా అత్యున్నతమైనది. చర్చల ద్వారా పరిష్కారం అయి రెండు రాష్ట్రాల ప్రజలు కూడా ఒక సంతృప్తితో ఉంటే దానికి మించింది తెలుగు జాతికి మరొకటి లేదు. కానీ ఇక్కడ రాష్ట్రాల్లో ఈనాడు తెలుగు రాష్ట్రాల పరిస్థితులు కనుక చూస్తే మూడు సమస్యలు మనకు ప్రత్యక్షం కనబడతా ఉంటాయి. ఒకటి, గత పాలకులు అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ కానివ్వండి, ఇక్కడ కేసీఆర్ కానివ్వండి, మీరు ఒక మాట ఒక దాంతో సంబంధించవచ్చు. ఒక జంతువు కనుక చనిపోతే కనీసం రాబందులు మాంసాన్ని తిని బొక్కలన్నా మిగులుస్తాయి, ఎముకలన్నా మిగులుస్తాయి. కానీ ఈ ఇద్దరు ఆర్థిక పరంగా ఈ తెలుగు రాష్ట్రాలకు ఎముకలు కూడా లేకుండా చేశారు వీళ్ళ ఇద్దరి పాలన ద్వారా. అంతగా దోచుకున్నారు, అంతగా విధ్వంసం చేశారు, పాలన విధ్వంసం చేశారు, ఆర్థిక పరంగా విధ్వంసం చేశారు. తెలుగు రాష్ట్రాలు ఒకప్పుడు దేశానికే లక్ష్మీదేవిలా కనబడేది, కానీ ఇవాళ దరిద్ర దేవతల్లాగా చేసి దరిద్ర ముఖాలను చేసి పడేసారు ఈ ఇద్దరు దరిద్రులు కలిసి. కాబట్టి ఇది ఒక సమస్య. ఇలాంటి పరిస్థితులలో ఈ ఆర్థిక సమస్యల నుంచి ఒడిగట్టాలంటే ఉన్న సమస్యలను పరిష్కరించుకొని ఒకరికొకరు సహకరించుకుంటూ ముందుకెళ్లడమే ఈనాడు తెలుగు రాష్ట్రాలకు ఉంది. కానీ అదే సమయంలో ఇంకొక సమస్య కూడా ఉంది. ఇక్కడ ఈ చర్చలలో ఈ సమస్యల పరిష్కారంలో ఒక అడుగు ముందుకు కావచ్చు, ఒక అడుగు వెనుక వేసి ఒక సమస్యను పరిష్కరించుకునే కోణంలో కనుక ముందుకెళ్ళినప్పుడు గోతికాడే గుంతనక్కల్లాగా ఇలా కొందరు ఈ హరీష్ రావు రూపంలో కావచ్చు, కేటీఆర్ రూపంలో కావచ్చు, లేదా ఈ బీఆర్ఎస్ గులాబీ కండువాలు వేసుకుని ఇంకా కుహానా మేధావులు కొంతమంది ప్రతి విషయాన్ని రాజకీయం చేసి భావోద్వేగం మలచడంలో వాళ్ళని మించిన చక్రవర్తులు ఇంకోరు లేరండి. కాబట్టి భావోద్వేగం ఎందుకంటే ప్రతి విషయంలో కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సమస్యను పరిష్కరించుకోవడంలో కొంత పై చేయి కింది చేయి అని కాకుండా పరిష్కరించుకోవడం ప్రామాణికంగా చేసుకొని చర్చను జరుపుకొని పరిష్కరించుకుంటే దాన్ని కూడా ఒక నెగటివ్ యాంగిల్లో తీసుకొచ్చి సెంటిమెంట్ గా మార్చి భావోద్వేగాన్ని రగల్చి అగగొగ పోయింది చూడండి అంటే వీళ్ళ ధోరణి ఎలా ఉంటుందంటే గొర్రె పోయినా మంచిది కానీ గొర్రె గొతుకలు కూడా పోయినాయి అనేది అని చూపెట్టి మళ్ళా మంటలు రగిల్చి ఇంకా రాజకీయంగా దాన్ని ఏదో వేడి రాజకీయంగా మంట కాగాలే అవకాశాలు పొందాలని చూసే ఒక గుంపు ఇంకా తెలంగాణలో మిగిలి ఉంది. కాబట్టి ఈ గుంపును కూడా ఒక కోణంలో మనం ఆలోచించుకుంటూ ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చలు జరుపుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే లేకపోతే వీళ్ళ నమ్మకానికి తెలుగు జాతి రెండు రాష్ట్రాలుగా ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి పైన తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు గారి పైన ఒక నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఇలాంటి గుంతనక్కలు గనక మరీ కొంత పైచేయి సాధిస్తే వాళ్ళ నమ్మకంలో మరొకసారి మోసపోయే, అంటే నమ్మకాన్ని గతంలో కదా 2019లో జగన్మోహన్ రెడ్డి ఒక సెంటిమెంట్ అంశాలకు ఏ విధంగానైతే ఆంధ్ర ప్రజలు మోసపోయారో, ఇక్కడ తెలంగాణ విషయంలో కేసీఆర్ యొక్క భావోద్వేగానికి ఎలా తెలంగాణ ప్రజలు మోసపోయారో అలా మళ్ళా మోసపోయే ప్రమాదం మళ్ళీ ఉంది. కాబట్టి వీటన్నిటిని బేరీజ్ చేసుకుంటూ ఇలాంటి గుంతనక్కలకు అవకాశం ఇవ్వకుండా చర్చలు జరుపుకుంటూ ప్రజలను మెప్పించడం, ప్రజలకు వివరించడం ద్వారా ఈ సమస్యలు పరిష్కరించాలి. నేను కూడా చెప్తున్నాను, ఈ ఒక్క భేటీతోనే సమస్యలన్నీ పరిష్కారం కావు. ఎందుకంటే కొన్ని అంశాలు చాలా భావోద్వేగాలకు ముడిగట్టి ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్క కానీ ఒక అడుగని నేను భావిస్తున్నాను. ఇది కీలకమైన అడుగు కావాలని కూడా ఆశపడుతున్నాను. ఎందుకంటే తెలుగు జాతి మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఈ రెండు తెలుగు జాతి, రెండు తెలుగు రాష్ట్రాల బంధం అనేది జాతీయ స్థాయిలో చాలా కీలకమైనదండి. తెలుగు జాతి ప్రజల యొక్క ఆత్మగౌరవం జాతీయ స్థాయిలో చాటడంలో ఈ రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు కలిసి ఉండడం అనేది చాలా కీలకమైనది. భావోద్వేగ అంశాలను ఒక పక్కకు పెట్టి మనం గతంలో కనుక చూస్తే వాజ్పేయి గారి హయాంలో కశ్మీర్ ఇష్యూను కూడా పక్కకు పెట్టి అది తర్వాతనైనా పరిష్కరించుకుందాం, మనం ముందైతే కలిసి ఉందాం రెండు దేశాలు. కానీ పాపం అక్కడ ప్రధానమంత్రి గారు లాహోర్ బస్ యాత్ర చేశారు. అలాంటి ఒక మనం సమస్యలు ఇలాంటి సెంటిమెంట్ తోని ముడిపడి ఉన్న అంశాలు తర్వాత చర్చల ద్వారా పరిష్కరించుకుందాం, ఇప్పటికైతే మనం కలిసి ఉందాం అనే ఒక కనీస ఆ వాతావరణం తీసుకొచ్చే అంశం. ఏవైతే ఆర్థిక అంశాలు ఉన్నాయో ఆర్థిక అంశాల్లో పెద్ద సెంటిమెంట్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. నాకు తెలిసి ఒక నీటి విషయంలో తప్పితే మిగతా ఏ విషయాల్లో భావోద్వేగాలకు లోను కావాల్సిన అవసరం లేదు. ఒక 100 రూపాయలు ఎక్కువ, 100 రూపాయలు తక్కువ, మొత్తాన్ని సమస్య పరిష్కారం అయింది అనుకోండి, ఆ వాటిని సద్వినియోగం చేసుకుంటే మరింత ఆర్థికంగా ఎదిగే అవకాశం రెండు తెలుగు రాష్ట్రాలకు వస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఇక్కడ గోటికాడి గుంతనక్కల్ని పరిగణలో దృష్టిలో పెట్టుకోవాలి, రెండు రాష్ట్రాల భవిష్యత్తు నిర్మించడానికి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందుకోసం సమస్యను పరిష్కరించడంలో చాలా చాకచక్యంగా వివరించి అడుగుగా రేపటి సమావేశాన్ని మేము పరిగణిస్తున్నాం.
ఓకే.